నమస్తే, తెలంగాణ రాష్ట్ర కుర్మ బంధువులందరికీ నేను మీ కోష్కర్ శ్రీనివాసరావు కుర్మ. గత రెండు వారాల క్రితం మాజీ ఎమ్మెల్సీ ఎగ్గమల్లేశం గారు క్యామ మల్లేశమన్నను ఏకగ్రీవంగా తెలంగాణ రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షునిగా ప్రకటించడం హర్షించదగ్గ విషయం. ఇరవై సంవత్సరాలుగా ఎగ్గమల్లేశం గారు వారి స్థాయికి తగ్గట్టుగా కులాన్ని అభివృద్ధి చేయడంలో మనం కూడా హర్షించక తప్పదు. వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళ శక్తి మేరకు ప్రయత్నాలు చేశారు, సంతోషం. ఇప్పుడు రాబోయే కాలంలో అధ్యక్షుని హోదాలో క్యామ మల్లేశమన్న గారు అన్ని కులాలకు ధీటుగా కుర్మ కులాన్ని అస్తిత్వం, ఆత్మగౌరవం కాపాడే విధంగా కులాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇంకోటి, ఏ సంఘమన్నా ముందుకు పోవాలన్నా కులంలో ఉన్న కుల బంధువులందరూ, సభ్యులందరూ సంఘటితంగా ఐకమత్యంగా ఉండి మద్దతుగా ఉంటేనే మనం ప్రభుత్వం నుంచి ఏదైనా పోరాడి సాధించగలమని అందరికీ తెలిసిన విషయమే. అందరికి తెలిసిన విషయం ఉన్నా కానీ అందరూ సంఘటితం కాలేకపోతున్నారు. ఈ ఇప్పటి నుంచి అయినా కానీ మన క్యామ మల్లేశమన్నకు మన మన సంఘాలు ఎన్నున్నా, సిద్ధాంతపరంగా మన విభేదాలు ఎన్నున్నా, కులం అస్తిత్వం గురించి, కుల ఆత్మగౌరవం గురించి, కులం కుర్మ కులానికి రావాల్సిన వాటా గురించి అన్ని సంఘాలు, కుర్మ కులంలో ఉన్న అన్ని సంఘాలు సిద్ధాంతపరంగా విభేదాలు ఉన్నా అన్నీ పక్కన పెట్టి సంఘాన్ని సంఘటితంగా అభివృద్ధి పదంలో తెలంగాణలో ముందు వరుసలో మనం తీసుకెళ్ళడానికి మనందరం సాయశక్తుల కృషి చేయాలి. మనందరం కుర్మ సంఘాలలో ఉన్న అందరూ నాయకులు కానీ సభ్యులు కానీ ఇప్పటి వరకు మీ మీ స్థాయిలో కులం గురించి ఎంతో పాటుపడ్డారు. ఇప్పుడు కాబట్టి ఇప్పుడు మనందరం ఐకమత్యంగా సంఘటితంగా ఉండి కుర్మ సంఘం గురించి క్యామ మల్లేశం మద్దతుగా నిలబడి కుర్మ సంఘాన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విషయాల్లో ఏమేమి ఆటంకాలు జరిగినాయి, ఏ విషయాల్లో మనం వారికి సలహాలు సూచనలు ఇస్తూ సంఘాన్ని తగిన విధంగా ముందుకు తీసుకుపోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి అన్నీ మనకున్న విభేదాలు, తరతమ భేదాలన్నీ పక్కన పెట్టి సంఘంలో ఉన్న లోటుపాట్లన్నీ ఏ విధంగా సరిదిద్దాలి, ఏ విధంగా సరిచేయాలి, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి అనే విషయంలో అందరం కలిసి ముందుకొచ్చి తగిన సలహాలు సూచనలు ఇస్తూ మనము సంఘ అధ్యక్షుడికి బాసటగా నిలబడి తెలంగాణలో మన జనాభా ఎంత ఉందో సరైన సంఖ్యను కూడా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దాన్ని మనం కులం పరంగా కులం అధ్యక్షుని సహాయ సహకారంతో మన జనాభా ఎంత ఉందో దాని లెక్క కూడా తీయాల్సిన అవసరం ఎంత ఉంది. దాన్ని బట్టి మనం ఎంతో మాకంత వాటా కావాలని రాబోయే ఎలక్షన్లలో మనం సాధించుకోవడానికి అందరం సమాయత్తం కావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. జై కుర్మా, జై హింద్, జై బీరప్ప.